Hello friends, welcome back to our channel Yaswitha Sri Vlogs. ఇది వచ్చేసి గోవాలో డే 1లో పార్ట్ 2 వ్లాగ్ అండి. ఇక్కడైతే టాటూస్ వేయించేసుకుంటున్నారు. పర్మనెంట్ కాదండి, టెంపరీ మాత్రమే. టాటూస్ సైజుని బట్టి రేట్స్ అయితే ఉన్నాయండి. చిన్నవైతే 100, పెద్దవైతే 250, 350.
సందీప్ కూడా వేయించుకున్నాడు. పర్మనెంట్ కాదు, ఓన్లీ టెంపరీ. చిల్లర లేదు సందీప్ నా దగ్గర, హైదరాబాద్లో వదిలేసి వచ్చాను చిల్లర. ఏం టాటూ వేయించుకుంటున్నావు? మ్యాక్స్ అని వేయించుకుంటుందండి. మా డాగ్, మా పెట్ నేమ్ అది, మా క్యూట్ పెట్ మ్యాక్స్ గారు.
చాలని పిజ్జా నేర్పించుకుంటున్న పిచ్చి పిల్ల. మ్యాక్స్ పిజియాన్ దగ్గర రా నాయన. ఇప్పుడు వెళ్ళి బీచ్లో నుంచి చిల్లర. చూడండి, బోట్ ఎక్కడానికి అయితే మాట్లాడడానికి వెళ్ళారు మా ఆయన. వీళ్ళైతే ఇక్కడ మంచిగా రెస్ట్ తీసుకుంటున్నారు. ఎండల హైదరాబాద్ కంటే మరి దారుణంగా ఉన్నాయండి ఫ్రెండ్స్ ఇక్కడైతే ఎండలు. ఎండాకాలంలో అస్సలు రాకండి. ఎండాకాలంలో వచ్చారనుకో బుక్ అయిపోతారు. సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా అని మేమైతే వచ్చాం, కానీ ఇక్కడ పులుసు కారిపోతుంది బాబోయ్. ఫ్రెండ్స్ చూడండి, బీచ్కి వెళ్ళి వచ్చేస్తున్నాం. ఎంత చెమటలు ఉన్నాయంటే ఆంధ్రాని మించిపోయి అయితే ఉన్నాయి ఇక్కడ చెమటలు. ఫుల్ చెమటలు అయితే కారుతున్నాయి చూడండి. గోవాలో ఎంత చెమటలు కారుతూ ఎండలో తిరుగుతున్నాం. వచ్చాం కదా, ఇంక ఎంజాయ్ చేయాలా తప్పదు. చూడండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే 3 అవుతుంది టైం. లంచ్ చేయడానికి వచ్చాము. Chicken dum biryani, prawns curry. Sai taste బాలే. ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు డాల్ఫిన్స్ ని చూడడానికి అయితే వచ్చేసాం. బోటింగ్ వెళ్తాం.
Now we are
చూడండి ఫ్రెండ్స్, డాల్ఫిన్స్ చూడడానికి అయితే వచ్చేసాం.
Dolphin, Fort, Central Jail, and one more thing that have I heard forgot.
friends Dolphins చూడడానికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బోట్ అయితే ఒక రేంజ్ లో వెళ్ళిపోతుంది, స్పీడ్ గా వెళ్ళిపోతుంది. వెళ్తుంది వెళ్తుంది, ఆపండి రోయ్. అవసరమా?
వీళ్ళ గోలకే ఆ డాల్ఫిన్స్ పైకి రావట్లేదండి, లేకపోతే పైకి ఎగురుతాయంట. చూడండి, మధ్యలో ఐదో ఏమో ఉన్నాయి, అవి అప్పుడప్పుడు పైకి తేలుతున్నాయి, మరి మామూలుగా తేలుతున్నాయి. బోట్స్ ఏ ఉన్నాయి, రౌండ్ అప్ చేసి వాటిని కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. వీళ్ళు అల్లరి ఒకటి కనబడగానే ఓయ్ ఓయ్ అని అరుస్తూ ఉన్నారు, అవేమో లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాయి. చూడండి, ఒక్కటి కనబడగానే చాలు ఇంకా బోట్లు ఎటు అవి ఎటు వెళ్తే అటు అలా వెళ్ళిపోతానే ఉన్నాయి. కానీ ఈసారి ఎక్కువైతే కనిపించలేదండి డాల్ఫిన్స్. మా ఆయన వాళ్ళు వెళ్ళినప్పుడైతే ఒక 10-15 అయితే అలా పైకి ఎగిరేటివంట.
షూటింగ్ స్పాట్స్ అంటాను ఫ్రెండ్స్, అవి ఓన్లీ షూటింగ్ వాళ్ళే వెళ్ళిస్తారు, మనలాంటి వాళ్ళు అయితే అక్కడికి వెళ్ళనివ్వరంట. అందుకే వాటర్లో నుంచే నేనైతే వీడియో తీస్తున్నాను. అదిగో అక్కడ ఉంది లైట్ హౌస్, లైట్ హౌస్ వచ్చింది.
అక్కడ కనిపిస్తుంది కదా, అదైతే బ్రిటిష్ కాలం నాటి జైలు అంటండి. ఇదేమో ట్రీ హౌస్, దానిపైన వచ్చేసి పక్కనే వైట్గా ఉంది కదా, అది చర్చ్ అంట.
ఫ్రెండ్స్ అయిపోయిందండి బోటింగ్ అయితే 1 అవర్. మళ్ళీ ఒడ్డుకైతే వచ్చేసాం మామూలుగానే. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే స్విమ్ చేయడానికి అయితే వెళ్తున్నారు సముద్రంలోకి వాళ్ళు.
వాళ్ళైతే స్విమ్ చేయడానికి వెళ్ళిపోయారండి అలా సముద్రంలో. నాకైతే బ్యాగులు అవన్నీ లగేజ్ మొత్తం అప్ చెప్పేశారు. నేనైతే ఒడ్డుకైతే అలా కూర్చొని ఉన్నాను. వాళ్ళైతే ఎంజాయ్ చేస్తున్నారు, నేనైతే ఎంజాయ్ చేయలేదు, బ్యాగ్స్ అవన్నీ ఉన్నాయి చేత. సన్ చూడండి అలా కిందకు వస్తూ ఉన్నాడు. సన్సెట్ చాలా బాగుంది అక్కడైతే. చూడండి, చాలా సముద్రం మధ్యలో అలా సన్ సెట్ అవుతుంటే మేము కూడా ఏదో మూలకి వెళ్ళి సెట్ అవ్వాలి కదా అని అలా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నామండి. చాలా బాగుంది సన్సెట్. అలా ముందుకైతే నడుచుకుని వెళ్ళిపోయాం. ఒక హోటల్లో అయితే కూర్చొని సముద్రం ఒడ్డున మంచిగా సీ ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నామండి. ఎంజాయ్ చేస్తూ ఆ లైటింగ్స్ అవన్నీ చూసుకుంటూ సీ ఫుడ్ అయితే తింటూ ఉన్నామండి మేము. చాలా క్రౌడ్ అయితే ఉందండి, ఫుల్గా జనాలు అయితే వచ్చేసారు. ఈవినింగ్ అయ్యేసరికి నైట్ టైమే బాగుంటుందంట అక్కడ. తినేసి అలా ఎంజాయ్ చేసి నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నామండి. మళ్ళీ అలా నెమ్మదిగా నడుచుకుని వెళ్ళేసరికి 9:30 అయింది. డిన్నర్ టైం కదా, మళ్ళీ ఇంకా డిన్నర్ చేద్దామని వెళ్ళిపోతున్నాము. చూడండి, తిన్నది అరిగేది వరకు ఎగురుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాం. బీచ్ నుండి హోటల్కి కొంచెం దూరమే ఉంది. ఇప్పుడైతే హోటల్కి వెళ్ళి డిన్నర్ చేయాలి.
ఫ్రెండ్స్ బీచ్ నుంచి అయితే వచ్చేసామండి. టైం వచ్చి 9:30 అయింది. చూడండి, కాస్త ప్లేట్ బిర్యానీ అంట 120 రూపీస్ అంట. మన 120కి అక్కడ హైదరాబాద్లో అయితే ఎంత వస్తుందో కడుపు నిండగా. మరి ఉట్టి రైతా అంట, మజ్జిగలాగా ఉంది, ఇది రైతా అంట. మళ్ళీ గ్రేవీ అది ఏమి ఇవ్వలేదండి. చాలా దారుణంగా ఉన్నాయి రేట్లు అయితే గోవాలో. ఏదో తినాలి కదా, తినకపోతే బ్రతకలేము కదా అని తినేస్తే అడ్జస్ట్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. మీరు ముందే గోవా వచ్చినప్పుడు ప్లాన్ చేసుకుని అయితే రండి ఫ్రెండ్స్.
అక్కడ బీచ్లో పిల్లలు కొన్ని పిక్స్ అయితే దిగారు, పెట్టాను, చూసేసేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అంటే డే 2 వ్లాగ్లో కలుద్దాము. బాయ్ ఫ్రెండ్స్. మా వీడియోని ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బాయ్.